Audio Jungle.
మా ప్రియ వీక్షకులకు మరి నా ప్రత్యేకమైన నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం నాకు చాలామంది ఫోన్ చేశారు. అదేంటంటే, ఈరోజు 10th exam రాస్తున్నారు పిల్లలు అని చెప్పి చాలామంది ఫోన్ చేయడం జరిగింది. మరి వారందరి కోసమే ప్రార్థించాలని నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి ప్రియమైన వారులారా గ్రహించండి. మరి ప్రార్థించే ముందు ఒక చిన్న మాట మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటంటే, తల్లిదండ్రులుగా మీకు నేను చెప్పే విషయం ఏంటంటే, మా బిడ్డల కోసం ప్రార్థన చేయండి. మా పిల్లలు 10వ తరగతి ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు, సో వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని చెప్పడం మంచి విషయం. అయితే మీరు చేయవలసిన ఇంకో పని ఏంటంటే మీరు మాకు చెప్పడంతో పాటు మీరు కూడా ప్రార్థించడం మీ వంతుగా చేయాలి. ఎందుకంటే ప్రార్థించాలి. తల్లిదండ్రుల ప్రార్థనే పిల్లలకి క్షేమాధారం. తల్లిదండ్రుల ప్రార్థనే బిడ్డలకు విజయోత్సవాలను అందిస్తూ ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రుల త్యాగమే బిడ్డలకి ఆశీర్వాదం. దానికి ఉదాహరణ ఏంటి? యేసు ప్రభుల వారే. ఆయన త్యాగమే ఆయన బిడ్డలు అనబడుతున్న మనందరికీ క్షేమం కదా. మరి అలాగే తల్లిదండ్రుల త్యాగం అంటే ప్రార్థనా జీవితం, స్తుతి జీవితం, కృతజ్ఞత జీవితం, అది బిడ్డలకి ఆశీర్వాదం. మన బిడ్డల్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి, మన బిడ్డల్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడుగా. మరి మీ బిడ్డల 10వ తరగతిల కోసం మీరు ప్రార్థన చేయాలి, అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. మేము ప్రార్థన చేయమని కాదు, మేము చేస్తాం. మా ప్రార్థనల కంటే తల్లిదండ్రులుగా మీ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైందని నేను అంటాను. బైబిలే చెప్తుంది ఆ విషయం, నేను కాదు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీకు జ్ఞానము కొదవగా ఉన్న ఎడల నన్ను అడగండి, నేను మీకు ఇస్తా అంటున్నాడుగా. ఒకసారి వాక్యాన్ని మనం చూద్దాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో క్లియర్గా మాట మనం చదువుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో ఉన్నది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. చూసారా, మనం అడిగినప్పుడే దేవుడు అనుగ్రహించేవాడు కదా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటాడు? అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతివాడు కూడా పొందుతాడంట. ఊరికనే వాక్యాలు లేవు. ఆ వాక్య ప్రకారంగా మనం ప్రార్థించినప్పుడు దేవుడు అవన్నీ మనకి ఇస్తూ ఉంటాడు. ఏ దేవుడు ఏం మాకు ఇస్తాడు అని అనుకుంటే అవి మనకి రావు కదా. కాబట్టి ప్రియమైన వారులారా, మీ బిడ్డల కోసం మీ పోరాటం అది ఏంటి? ప్రార్థన.
ప్రార్థన, మీ బిడ్డల కోసం మీరు ప్రార్థన పోరాటం చేయాలి. ప్రభువా, మా బిడ్డల్ని ఆశీర్వదించు, వారికి మంచి జ్ఞానము దయచేయి, వారికి ఎలా ఎగ్జామ్ రాయాలో ఎలా రాయకూడదు ఆ జ్ఞానాన్ని మీరు దయచేయండి, దైవికమైన జ్ఞానాన్ని ఇవ్వండి అని తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డల కోసము ప్రార్థన చేయాలి. ఈరోజు తల్లిదండ్రుల ప్రోత్సాహం లేకనే, తల్లిదండ్రుల గైడెన్స్ లేకనే 10వ తరగతి చదువుతున్న పిల్లలు, ఆ పైన చదువులు చదువుతున్న పిల్లలు కూడా ఏం చేస్తున్నారంటే సూసైడ్ ఐటమ్ చేస్తున్నారు. చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అంతెందుకు కొంతమంది బిడ్డలు తల్లిదండ్రుల ప్రోత్సాహం లేక భయంతో ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్ రాసే ముందే భయపడిపోయి ఆ భయంతో ఆ టెన్షన్తో ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. వాళ్ళు సరిగ్గా రాయలేకపోతున్నారు. వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా చదివినా కూడా తల్లిదండ్రులు చెప్పే భయానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ చదివింది కూడా ఆ టెన్షన్లో ఆ భయంలో మర్చిపోతూ ఉన్నారు. సో తల్లిదండ్రులైనా మీరు చెప్పవలసిన మాట మీ బిడ్డలకి ఏంటంటే, మీరు రాయండి, ఏం కాదు, దేవుడు సహాయం చేస్తాడు, మీరు రాయండి పర్వాలేదు, కానీ దేవుణ్ణి జ్ఞానం అడిగి రాయండి, ప్రార్థించుకొని రాయండి, మీరు మంచి కాన్ఫిడెన్స్తో రాయండి, దేవుని మీద భారం వేసి రాయండి అని మీరు చెప్పండి మీ బిడ్డలకి. ఆశీర్వాదకరం అది. రెండో విషయం ఏంటంటే, కొంతమంది రిజల్ట్ వచ్చిన తర్వాత సూసైడ్ ఐటమ్ చేస్తే, ఇంకా కొంతమంది రిజల్ట్ రాకముందే తల్లిదండ్రుల భయాలకి చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి ప్రియమైన వారులారా. ఇప్పుడే మీ పిల్లలకి మంచి గైడెన్స్ ఇవ్వండి, ప్రార్థన ప్రోత్సాహం ఇవ్వండి. మరి ఎగ్జామ్ రాయడానికి కూడా మీరే ప్రోత్సహించినట్లయితే తప్పకుండా వాళ్ళు మంచి ముందుకు వెళ్తూ ఉంటారు కదా. మరి ఎగ్జామ్ రాస్తున్న మీకు నేను చెప్పదలుచుకున్న ఒక మాట ఏంటంటే, ప్రియమైన నా చెల్లెమ్మ తమ్ముడు, ఏంటంటే ఒకటి, మీరు ఈ ఎగ్జామ్ని పోరాటంగా తీసుకోవద్దు. పోరాటంగా తీసుకుంటే మీరు గెలవలేరు. ఎందుకంటే ఏదైనా పోరాటం చేయాలని, ఏదైనా యుద్ధం చేయాలన్నప్పుడు మనము అయ్యో గెలుస్తాము గెలవము వాళ్ళపైన అనేటువంటి టెన్షన్తోనే మనం ఓడిపోతూ ఉంటాం. సో మీరు పోరాటంగా ఏ ఎగ్జామ్స్ని మీరు తీసుకోవద్దు. మీరు పోరాటంగా కాకుండా ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి ఎగ్జామ్స్ని. ఒక ఛాలెంజ్గా తీసుకున్నప్పుడు ఏమవుద్దంటే, ఛాలెంజ్ మనం ఎవరితోనైనా చేసినప్పుడు నేనే గెలవాలన్న పట్టుదలతో ఏదైనా చేసి ఆ ఛాలెంజ్ని గెలిచే ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఎగ్జామ్ని మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎగ్జామ్ రాస్తున్న ప్రియ తమ్ముడు చెల్లెమ్మ, ఈరోజు మీరు ఛాలెంజ్గా ఎగ్జామ్ని తీసుకొని ముందుకెళ్ళి రాయండి. ముఖ్యంగా మీరు అడగాలి, దేవా నాకు జ్ఞానాన్ని ఇవ్వు, నీ జ్ఞానము నాకు దయచేయి అని చెప్పి నువ్వు అడుగు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కానీ అంతేగాని మీరు పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. మా తల్లిదండ్రులు ఏదో అంటారు అని భయపడిపోయి నేను పాస్ అవ్వనేమో, ఇంకా ఫెయిల్ అవుతానేమో అనే టెన్షన్, అనే అనాలోచన, దురాలోచనతో సాతాను ఆలోచనలో మీరు పడిపోయి మీరు ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవద్దు. ఎందుకంటే మీ ప్రాణం మీది కాదు, మీ ఆత్మ మీది కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నరుని ఆత్మ అంట యెహోవా పెట్టిన దీపం అంట.
అది తీసే హక్కు మనకి లేదు కదా. కాబట్టి దాని మీద అర్హత లేని వాళ్ళం కనుక ఆ ప్రాణాన్ని మనంతట మనం బలవంతంగా తీసుకునే ప్రయత్నం మనం చేయకూడదు. దేవునికి సమస్తం అప్పగిద్దాం, ఆయన చేస్తాడు తప్పకుండా. ఆయన అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అధికంగా ఇస్తా అన్నాడుగా. మరి అలాగనే అడగండి, ప్రభా నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నీ చిత్తంలో అది నాకు దయచేయి. ముఖ్యంగా నేను ఎగ్జామ్కి వెళ్తున్నా ప్రభా, నేను ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు మీరు ప్రార్థన చేయండి, ప్రభా నేను ఎగ్జామ్ హాల్కి వెళ్తున్నా, నీ కాపుదల నాకు దయచేయి, నీ జ్ఞానాన్ని నాకు దయచేయి అని చెప్పి మీరు అడగండి. తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు. ఆయన అడిగితే ఇచ్చేవాడు, త్రోసేసేవాడు కాదు. ఆయన నా దగ్గరికి వచ్చేవారు నేను ఏమాత్రం కూడా త్రోసేసేవాడిని కాదు అంటున్నాడు ఆయన కదా. మరి అడుగు, నువ్వు క్రిస్టియనే కావాల్సిన అవసరంలా అడగడానికి. నువ్వు ఏ మతమైనా, ఏ కులమైనా, నువ్వు ఏ వర్గమైనా, ఏ వర్ణమైనా నువ్వు ఆయన నడుగు నమ్మకంతో, అంతే. ఫలానా యేసు ప్రభు చేస్తాడు అనే నమ్మకంతో నువ్వు అడుగు, తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు కదా. కాబట్టి మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, అందరు కూడా ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభా మరొక్కసారి నీ పాద సన్నిధానానికి వస్తా ఉన్నాం ప్రభా. మరి ఈ రోజు దినము నుండి ప్రభా మరి 10th exam రాస్తున్న పిల్లలందరినీ మీరు దర్శించండి. మీ జ్ఞానముతో, మీ తెలివితో, మీ శక్తితో నింపండి అయ్యా. ఎవరైతే అనాలోచనలో, దురాలోచనలో ప్రభా పడిపోయి ఉన్నారో యవనస్తులు, వారిని రాత్రే దర్శించండి. ధైర్యము, నిరీక్షణ, పట్టుదల దయచేయండి నాయన. నేను ఎగ్జామ్ రాయగలను, దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్నటువంటి ఆలోచన మీరు దయచేయండి. వారిని ముందుకు తీసుకెళ్ళండి. ఏ దుష్టుడు కూడా వారి హృదయాలను, వారి ఆలోచనలు దొంగిలించే అధికారం వాడికి లేకుండా వారిని ప్రతి క్రీస్తులను మీరు లయపరచండి. ఈ రోజు నుండి ఎవరైతే 10th class ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారో వారందరిపైన నీ జ్ఞానముతో, నీ జ్ఞానమంతా కూడా వారిపైన నింపబడునుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. నీవే అంటున్నావుగా, మీకు జ్ఞానము కొదవగా ఉంటే నన్ను అడగండి, దాన్ని మీకు అనుగ్రహిస్తా అంటున్నావు కదయ్యా. కాబట్టి నీ జ్ఞానమును 10th exam రాస్తున్న బిడ్డలందరికీ కూడా నీ జ్ఞానమును దయచేయండి, నీ వివేచన దయచేయండి అయ్యా. ఎగ్జామ్ హాల్లో ఏ టెన్షన్ అనే ఆత్మ కానీ, అయ్యా ఏ భయం అనే ఆత్మ కానీ వారిని ఆవరించకుండా, అధికారం లేకుండా నీ కృపను అడ్డుగా వేయండి. వారికి ధైర్యము, నిరీక్షణ, విశ్వాసము దయచేయండి. ఎగ్జామ్ రాస్తుండగా కాన్ఫిడెన్స్ దయచేయండి. వారు కాదు ప్రభు, మీరే వారి అందుండి ఆ ఎగ్జామ్ని చివరి దాకా సక్రమంగా రాయించి మంచి మార్కులతో మీరే పాస్ చేయించమని, మీరే మహిమ పొందుకోమని, భయపడుతున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచమని, ఇంకా దృఢపరిచి బలపరిచి మీరే నడిపించండి. తల్లిదండ్రులను మీరే దర్శించండి. ఎవరు కూడా నాయనా వారిని ఫోర్స్ చేసే వారిగా ఉండకుండా తల్లిదండ్రులను దర్శించండి అయ్యా. బెదిరించే తల్లిదండ్రులు లేకుండా చేయండి. ప్రోత్సహించే తల్లిదండ్రులు ఉండడానికి కృప దయచేయమని మీరే మహిమ పొందుకోమని మరొకసారి ప్రార్థన మీరు జ్ఞాపకం చేసుకోమని, మీరే సమస్తమును సమకూడి జరిగించమని మీరే మహిమ పొందుకోమని అయ్యా. ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారందరూ కూడా పాస్ అవుదురు గాక అని ప్రార్థిస్తూ మీ చిత్తము జరిగించమని మీరు మహిమ పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించడిగి వేడుకొని అడిగిన ప్రతిదీ పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమెన్. Thank you అండి. God bless you. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. దేవుని మీద భారం వేసి మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోండి. ప్రియ తమ్ముడు, చెల్లెమ్మ, జీవితం చాలా విలువైనది. దాని మీద డిపెండ్ అవ్వండి. మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు, ఎన్నో ఆశయాలు మీ మీద పెట్టుకొని ఉంటారు. వాటిని మీరు టెన్షన్స్తో తీసుకోవద్దు. అదొక బాధ్యతగా మీరు తీసుకొని ఎగ్జామ్ రాసి ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా ఎగ్జామ్ని పోరాటంగా కాదు, ఒక ఛాలెంజ్గా తీసుకోండి. అప్పుడే మీరు పాస్ అవుతారు. ఇలాంటి కాన్ఫిడెంట్ మీ తల్లిదండ్రులు ఇచ్చేలాగున వారిని ప్రేరేపించండి. మీరు కూడా మీ తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. తల్లిదండ్రుల అనబడుతున్న మీరు కూడా మీ బిడ్డల కోసం, వారి ఎగ్జామ్ కోసం, వారికి మంచి జ్ఞానం అనుగ్రహింపబడడం కోసం కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you అండి. God bless you.